కవల పిల్లలతో వైరల్ అయిపోతున్న Lavanya Tripathi గుడ్ న్యూస్. అందరికీ తెలిసిన విషయమే, ఇప్పటికే మెగా ఇంట లేడీస్ హాస్టల్గా మారిపోయింది అంటూ చిరంజీవి కాంట్రవర్సీ చేసిన మాట. ఇప్పటికే చిరంజీవి ఇంట మొత్తం ఆడపిల్లలే నిండి ఉండడంతో తనకి మగ మహారాజు కావాలి అంటూ పబ్లిక్గా ఆడియో లాంచ్లో చెప్పుకుంటూ వచ్చారు. మరి లావణ్య త్రిపాఠికి అమ్మాయి పుడుతుందా అబ్బాయి పుడుతుందా అంటూ నెటిజన్స్ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ కనిపించేశారు. మెగా ఇంట మెగా వారసుడి కోసం ఎదురు చూస్తున్న నెటిజన్స్కి ఇప్పుడు మరో గుడ్ న్యూస్ Lavanya Tripathi announce చేసేసింది. అయితే తను ప్రెగ్నెంట్ అంటూ తన బేబీ బంప్ ఫొటోస్తో ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా నిలుస్తూ ఉంది. తన శ్రీమంతానికి సంబంధించిన కొన్ని సింపుల్ సెరమనీ వీడియోస్ కూడా సోషల్ మీడియాలో ఫ్యాన్స్కి షేర్ చేసుకుంటూ వచ్చేసారు. అలా లావణ్య త్రిపాఠికి సంబంధించిన ప్రెగ్నెన్సీ విశేషాలు తెలుసుకోవడానికి నెటిజన్స్ ఎంత ఆసక్తి చూపిస్తూ ఉంటే తనకి పెద్ద బాంబే పేలుస్తూ వచ్చేసింది మీడియా. అయితే తనకి ట్విన్స్కి సంబంధించిన ఒక ఫోటో నెట్టింట బాగా వైరల్గా మారిపోతుంది. లావణ్య త్రిపాఠి కవలలకి జన్మనిచ్చింది అంటూ ఫొటోస్ అయితే బాగా వైరల్గా మారుతున్నాయి. మరి వాటన్నిటిలో నిజమెంత ఉంది అనేది మెగా కుటుంబమే చెప్పాల్సి ఉంది.